న్యాచురల్గా జరిగిందో డిఫరెంట్ డిఫరెంట్ కాదు మేడం, ఖచ్చితంగా యాజమాన్య నిర్లక్ష్యం వల్ల జరిగింది.
ఉమ్,
అక్కడే కనుక వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోరేషన్ కనుక తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి దుర్ఘటన జరిగేది కాదు.
ఉమ్,
సో ఈ సంఘటనలో కూడా ఏం జరిగింది, ఇలాంటి ఇవి ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా ఏ ప్రాంతానికైనా ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశ్రమలు అనేది ఆహ్వానించాలి. అది గ్రీన్ అవ్వచ్చు, బ్లూ అవ్వచ్చు, వాటెవర్ రెడ్ అవ్వచ్చు, వాటెవర్ ఏ పరిశ్రమ అయినా సరే మనం ఆహ్వానించాలి. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రాంతాలు అభివృద్ధి చెందితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉపాధి కలుగుతుంది. కానీ ఇక్కడ ఈ జోన్ ఏంటంటే రెడ్ జోన్. ఈ రెడ్ జోన్లో వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అంతర్గతంగా ముందు, ఇప్పుడు ప్రభుత్వ సంస్థలు అనేది ఖచ్చితంగా ఆడిటింగ్ చేస్తాయి, దానికంటే ముందు కూడా వాళ్ళు అంతర్గతంగా ఆడిటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా వాళ్ళకు ఉంది.
ఉమ్,
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే తప్పిదాల లోపాల వల్ల దీనికి ఎవరైతే యాజమాని ఉన్నారో యాదగిరి రెడ్డి అనే ఆయన దీన్ని స్థాపించారు.
ఉమ్.
ఆ తర్వాత ఏమైందంటే ఈ డెక్కను కెమికల్స్ కంపెనీతో టైఅప్ అయ్యారు. వాళ్ళిద్దరి మధ్య విభేదాల వల్ల ఇష్యూ అనేది జనరేట్ అయింది. తర్వాత అందరూ చూడడం కూడా మానేశారు. ఆఖరికి నిన్న ఇంత జరిగినా సరే యాజమాని ఎక్కడ కూడా వచ్చి సో మేము దీనికి చింతిస్తున్నాము, అదే దీన్ని రెక్టిఫై చేసుకుంటాము, ఫ్యూచర్లో జరగకుండా చూసుకుంటామని చెప్పి ఎక్కడ కూడా అనౌన్స్ చేయని పరిస్థితి చూస్తున్నాం. అంటే ఈ రకంగా ఎంత నిర్లక్ష్య వైఖరి అన్నది కూడా మనం చూసాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నేను వెళ్ళిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏదో అంటున్నారు అంటే అంబటి రాంబాబు గారు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఏదో చాలా చాలా మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు గారు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలుగు జాతి మొత్తం కూడా ఆయన మర్చిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ వచ్చింది కాబట్టి ఆయన గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, కానీ దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పోయినసారి 2000 మే 6వ తారీఖు 2020లో జరిగిన దుర్ఘటన వల్ల 12 మంది అక్కడ చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్కడ కూడా కూర్చొని బాధితులకి ఖచ్చితంగా మీరు ఎస్కరేషన్ ఇవ్వాలి, మీరు ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పారు. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ₹1 కోటి కుటుంబానికి అని చెప్పి డిక్లేర్ చేశారు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో దెబ్బలు తగిలిన వాళ్ళకి వచ్చేవాడికి 10 లక్షలు చేశారు. తర్వాత దీని పరంగా ఎందుకంటే అది చాలా పెద్ద ఇన్సిడెంట్ మేడం. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు 17 మంది అయినా అప్పుడు చనిపోయిన వాళ్ళు 12 మంది అయినా దానివల్ల ఏంటంటే కొన్ని వేల కుటుంబాలు ఈ రోజు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో దాని తర్వాత వాళ్ళకి ఏం చెప్పారంటే అక్కడ ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు అక్కడికి వచ్చి ఏం చెప్పారంటే మీ అందరిని కూడా మేము మెడికల్ క్యాంపులు అరేంజ్ చేస్తాం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటిని సాల్వ్ చేస్తాం, అంతేకాకుండా వాళ్ళకి 10,000 రూపాయలు మేము ఎస్కరేషన్ కింద మేము ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత 2-3 నెలల తర్వాత కూడా నేను చూశాను మేడం, మీడియాలో కావాలంటే మనకి ఇప్పుడు కూడా మన యూట్యూబ్లో కానీ మీడియా సంస్థలు కానీ ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తాం. వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు మేడం 2-3 మంత్స్ తర్వాత వచ్చి మాకు ఈ ప్రభుత్వం ఏవి మాకు చూసుకోవట్లేదు, మాకు 10,000 రూపాయలు ఇస్తానుంది, ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, అంతేకాకుండా మెడికల్ క్యాంపులు అరేంజ్ చేస్తానుంది, ఈ రోజు వరకు కూడా మెడికల్ క్యాంపులు అరేంజ్ చేయలేదు అని ఇలా రకరకాలుగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిన పరిస్థితి చూస్తున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు నేను చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత కూడా ఓకే ఎల్జీ పాలిమర్స్కి ఇలాంటి అన్యాయం చేశారు కాబట్టి మళ్ళీ అదే పునరావృతం అవుతుందని చెప్పేసి ఒక బాధతో ఒక భయభ్రాంతులతో వాళ్ళు ఆయన్ని అడగడం జరిగి ఉండొచ్చు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేకో ఇంకోటి ఇంకోటి అనేది అయితే అది పచ్చి అబద్ధం. అంతేకాకుండా దాని
డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు
గారి మీద నమ్మకం లేదని చెప్పడం జరిగిందండి అక్కడ బాధితులు.
అదే నేను చెప్తున్నా, ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన వైఫల్యాల వల్ల ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద కూడా నిందలు మోపే పరిస్థితి ఉంటుంది.
ఆ వీడియోస్ చూడండి మీరు. అలా బాధితులు చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం లేదని చెప్పారు.
అంతేకాకుండా మేడం, జూలై 11వ తారీఖు అంటే ఈ జూలై 11, 2024లో కూడా అదే ఎల్జీ పాలిమర్ సంస్థ 120 కోట్ల రూపాయల వరకు కూడా మేము ఆ బాధితుల కుటుంబాలన్నిటి కూడా మేము ఇస్తామని చెప్పేసి డైరెక్ట్గా అనౌన్స్ చేసింది. అది ఇక్కడెక్కడా కూడా ఈనాడు పేపర్లోనో లేకపోతే ఇంకో పేపర్లో కాదు మేడం, కొరియాలో దక్షిణ కొరియాకు చెందిన the Korean economical daily news పేపర్లో అక్కడ ప్రచురించారు. ఖచ్చితంగా ఎల్జీ పాలిమర్స్ వాళ్ళు ఇక్కడ జరిగిన దుర్ఘటనకి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మేమందరం కూడా ఒక కొలిక్కి వచ్చాము. ఇంకా కోర్టులు ఇంకా కేసులు నడుస్తున్నాయి మేడం, అప్పటి కేసులు, ఇంకా బాధితుల కుటుంబాలకి మీరు సహాయం చేయాలని చెప్పి అప్పుడున్న కేసులు ఈ రోజు కూడా ఉన్నాయి. ఇదేదో అయిపోయింది కాదు, ఈ రోజు కూడా మీరు వెళ్ళి మొత్తం మీకు కావాలంటే నేను తీసుకుని వస్తాను కోర్టు కేసుల నెంబర్లు కూడా. ఆ కోర్టు కేసులు ఉన్నా సరే మేము ముందుగానే వాళ్ళందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పి 120 కోట్ల రూపాయలు మొన్న రీసెంట్గా లాస్ట్ మంత్ అనౌన్స్ చేయడం జరిగింది మేడం.
ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు కేసులు నమోదు చేశారు, కేసులు జరుగుతూ ఉంటాయి.
మరి అంటే ఈ 5 సంవత్సరాల పాటు పరిపాలించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కదా. ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఈ అంబటి రాంబాబు ఏం చేశారు, ఇంకొక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఏం చేశారు, ఇప్పుడు నిలదీసిన ప్రతి ఒక్కళ్ళు ఏం చేశారు మేడం? అంటే 5 సంవత్సరాల పాటు కోర్టులో కేసులు నడుస్తున్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన ఇన్వాల్వ్ అవ్వాలా? మరి ఈ 5 సంవత్సరాల పాటు దక్షిణ కొరియా ఈ ఎల్జీ పాలిమర్స్ వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు 120 కోట్ల రూపాయలు? ఇక్కడ మీ ప్రభుత్వం యొక్క వైఫల్యం చెందుతుంది సార్. ఇప్పుడు ఇలాంటి సందర్భాలు మీరు సైలెంట్గా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే నాలాంటి వాళ్ళు 10 మంది వస్తారు, వచ్చి మీరు చేసిన తప్పు ఇది బాబు అని చెప్పేసి ఏలైతే చూపిస్తారు మేడం.
ఇప్పుడు దీంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం లేదా?
ఏది మేడం?
ఇప్పుడు ఈ ఘటనలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందా లేదా?
ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఏ విధంగా ఉంటుంది మేడం? నిన్న ఈ సంఘటన జరిగిన వెంటనే వెంటనే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వచ్చారు. ఎక్కడ ప్రతిపక్ష నేత రాలేదు.
ప్రభుత్వ నిర్లక్ష్యం ఇన్ the sense ప్రమాదం జరగడానికి తీసుకోవాల్సిన చర్యలు, అంటే జరగక ముందు ఉండాల్సిన చర్యలు, కాస్త నిఘా, ఒకసారి చెక్ చేయడము, లేదంటే వారి మీద ఒకసారి ఆడ్ చేసినప్పుడు కూడా చెప్తున్నారు కదా రవికిరణ్ గారు క్లియర్ గా, అక్కడ ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి, అవి మార్చాలన్నప్పటికీ కూడా మార్చుకున్నటువంటి పరిస్థితులు,
ఎస్, అదే చెప్తున్నాను మేడం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మేడం, ఖచ్చితంగా
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 ఇన్సిడెంట్స్ జరిగినాయి కదండి.
వారి మీద యాక్షన్ తీసుకోవాలంటున్నారు.
ఇలాంటివి మనకి పునరావృతం కాకుండా ఉండడానికి ఫస్ట్ ఫస్ట్ జరగాల్సిన ఒకే ఒక పాయింట్ మేడం. ఎందుకంటే కర్మాగారాలు, పొల్యూషన్ డిపార్ట్మెంటు, అంతేకాకుండా అగ్నిమాపక సంబంధించిన fire accident రిలేటెడ్ వీటన్నిటిని కూడా ఒక కమిటీగా ఏర్పరచుకొని ప్రతి సంవత్సరం కూడా కొన్ని నెలల వ్యవధిలో ప్రతి ఒక్కచోట కూడా ఏంటంటే మనం ఫోకస్ పెట్టి వాటి మీద తనిఖీలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి పునరావృతం కాకూడదు. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న తప్పిదం, ఆ క్లౌడ్ ఎక్స్ప్లోరేషన్ కనుక మనం వాళ్ళు తప్పిదం చూసుకోగలుగుతాం. అంటే ఇదేదో నిన్న పెట్టిందో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వగానే పెట్టింది కాదు మేడం, ఇది ఫస్ట్ నుంచి ఉన్నది. సో మనకి ఇంకా తనిఖీలు అనేది స్టార్ట్ అయిందో లేదో నాకు ఒక అవగాహన లేదు. ఎందుకంటే ఖచ్చితంగా మనకు కూడా స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే ఒక టైం రీజియన్లో సపోజ్ ఇప్పుడు మొన్న ఈ మే నెల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇది అధికారంలో లేదు, అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. నాకు తెలిసి ఏప్రిల్లోనూ మార్చిలో జరుగుండొచ్చు. మళ్ళీ ఇది రావడానికి ఎప్పుడు అవుతుంది మేడం? నెక్స్ట్ ఇయర్ మార్చిలో అవుతుంది. ఈ సంవత్సరం తనిఖీలు అయిపోయినాయి కదా ఆల్రెడీ, అవ్వలేదంటారా? ఈ సంవత్సరం తనిఖీలు అవ్వలేదని చెప్పి మీరు చెప్పగలరా సార్? చెప్పలేరు కదా. ఎంతసేపు కూడా ప్రతిపక్షం పార్టీ ఏం చేయాలంటే నిజంగా ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీ ఇంతకుముందు ఈయన రమేష్ గారు అన్నారు, సో ఈ ఈ 2 నెలల వ్యవధిలో 6 వరకు చనిపోయారని చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాలు బయట పెట్టలేదని చెప్పేసి చెప్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది సార్? ప్రతిపక్షం ఉంది, మీరు గారు నిజంగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు దాచారని అనుకుంటే కనుక మీరు బయటకు వచ్చి మాట్లాడాలి కదా సార్.
మీరు కామెంట్ చేసిన తర్వాత మేము చేసామని చెబుతున్నాం తప్ప మీరు మా మీద ఆ వ్యవహారాన్ని రుద్దుతున్నారు తప్ప, ఆ రుద్దుతున్నారు నిజానిజాలు బయట పెట్టామని చెప్పి నేను చెప్పాను తప్ప మిమ్మల్ని నేను కామెంట్ చేయలేదండి.
అంటే మీరు ప్రతిపక్షం అనేది ఎందుకంటే ఒకటి సార్, ఎప్పుడైనా సరే ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్ గా ఉంటే ఆ ఏరియాలో చిన్న తప్పిదాలు కూడా జరగదని చెప్పేసి ఎక్కడైనా సరే రాజనీతిలో కానీ ఎక్కడ ఏ సంస్థలో కానీ ఎక్కడైనా జరుగుతుంది సార్.
మీ కార్మిక శాఖ మంత్రి గారు ముందుగా ప్రతిపక్షాన్ని కామెంట్ చేశారు, ఇదంతా గతంలో ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం కారణంగా జరిగినాయి అని చెప్పి.
కానీ మీరు ఈ 2 నెలల పాటు ఎంతసేపు కూడా మీరు చనిపోని 36 మంది కోసం పోరాడిస్తున్నారు సార్. ఇంకోటి కూడా మాట్లాడతాను సార్. ఈ రోజున 1462 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్కి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్లు అప్పుడు మీరు సేఫ్టీ ఆడిట్ ఎందుకు చెక్ చేసుకోలేదు?
చేస్తే ఏమన్నారంటే మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే మీలో పెద్ద అగ్రనాయకులు ఏమన్నారంటే, అంటే అసలు మీ బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేని
కాదు సార్, ఇప్పుడు మా ప్రభుత్వంలో జరిగింది,
మళ్ళీ
తీసుకొచ్చారన్నారు.
మీ ప్రభుత్వం
పంచాయతీరాజ్ దీంట్లో మనం మాట్లాడడం కిషోర్ గారు ప్లీజ్.
లేదు మేడం, బ్లీచింగ్ కాదు మేడం, దీనికి సంబంధించి నేను చెప్తున్నాను, దీనికి సంబంధించింది
ఈ రోజు నాకు ఈ రోజు చేసుకోవాల్సిన ప్రికాషన్స్, జాగ్రత్తలు, మళ్ళీ జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సిన చర్యలు.
100%. అందుకే చంద్రబాబు నాయుడు గారు నేను చెప్పారు కదా మేడం, ఈ 3 సంస్థలు కూడా కర్మాగారాలు ఎక్కడైతే ఫైర్ సేఫ్టీ, మూడోది వచ్చేటప్పుడు కాలుష్యం నివారణ చర్యలు, ఈ 3 కూడా ఒక అంబ్రెల్లా కింద తీసుకొస్తాను. సో రేపటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ప్రతి కంపెనీ కూడా అంతర్గత తనిఖీలు చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి కూడా అధికారులు వెళ్ళడం, సో వెళ్ళిన తర్వాత చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకూడదు
ఆ కంపెనీ మీద చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎక్కడున్నారు ఏందో, వారి మధ్య ఉన్నటువంటి తగాదాల కారణంగా ఆ పార్ట్నర్షిప్ లో వాళ్ళు ఎక్కడున్నారు ఏందో తెలియదు,
వాళ్ళ వల్ల. ఈ రోజు కూడా అది ఏంటి మేడం, అది నిర్లక్ష్య వైఖరి కాదా?
వారి మీద యాక్షన్ తీసుకుంటారా?
వాళ్ళందరూ రావాలి కదా ఖచ్చితంగా 100% దానికి సంబంధించిన ఏదైతే కమిటీ ఉందో నిన్నే అనౌన్స్ చేశారు కదా, వాళ్ళందరూ కూడా వెళ్తారు.
అదే క్వశ్చన్ చేస్తున్నారు అంబటి రాంబాబు, ఆ కంపెనీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవట్లేదు అని.
ఎందుకు తీసుకోరు మేడం? తీసుకోవడం అంటే గంటలు అయ్యేది కాదు కదా, ముందు వాళ్ళ మీద చేయాలి, వాళ్ళు ఏ చేసిన తప్పులు ఏంటి చేయాలి, దానికి సంబంధించిన ఛార్జ్ మొత్తం ఫైల్ చేయాలి కదా మేడం.
ఆశా గారు
అంతా కూడా ఒక గంటలు కదా. మరి అంబటి రాంబాబు మరి 5 సంవత్సరాల నుంచి ఏం చేశాడు మేడం ఆయన? ఆయన ఎంతసేపు కూడా ఇన్ని దగ్గర దగ్గర ఎలక్షన్ అయిన
ఆశా గారు
గత ప్రభుత్వం గురించి కాదు కదా కిషోర్ గారు.
దగ్గర నుంచి ఈ రోజు వరకు బయట రాలేదు. ఏదో విధంగా ఎంతసేపు కూడా దుమ్మెత్తిపోద్దని చెప్పి
ఆశా గారు ఆశా గారు దీనిలో
ఎస్ ఎస్
చేస్తాడు.
వాళ్ళు ఎప్పుడు గత ప్రభుత్వం అంటారు కానండి, యాక్చువల్గా గతంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు, గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఇప్పుడున్న సిఎస్ గారు ఆ రోజున హై పవర్ కమిటీ ఆయన చైర్మన్ గా ఆ రోజున ఆయనే మొత్తం రికమెండేషన్స్ ఇచ్చారండి. ఆయనే ఆ రికమెండేషన్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ రోజున రవికిరణ్ గారు చెప్పినట్టు జీవో నెంబర్ 156 కానీ, కాకినాడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జీవో నెంబర్ 79 అనుకుంటా అది కానీ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న సిఎస్ గారు ఆ రోజున హై పవర్ కమిటీ చైర్మన్ ఆయన. మరి ఈ రోజున ఆయన ఇచ్చిన రికమెండేషన్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ గానే ఉంటాయి కదండి.
కాదు
ఈ రోజున సిఎస్ గా ఉన్నారు ఆయన.
రమేష్ గారు ఓకే, గత ప్రభుత్వంలో జరిగింది నేను అంతే చెప్తున్నాను. గత ప్రభుత్వం, అంతకు ముందు ప్రభుత్వం జరుగుతూనే ఉంటున్నాయి.
ఎంతసేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు
మీరేం సలహాలు ఇస్తారు? ఇప్పుడు రాజకీయ నాయకుల కామెంట్స్ కాదండి, ప్రజల ప్రాణాలు కదా మనకి ముఖ్యం, ఆ పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబాలు కదా ముఖ్యం.
ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే, కాదు మేడం గారు, ఇప్పుడు ఇవన్నీ కూడా పాయిజనస్ కెమికల్ కానీ ఎక్స్ప్లోజివ్ కెమికల్స్ కానీ వాడే కంపెనీస్ రెడ్ జోన్ లో ఉన్నాయి. ఇటువంటి కంపెనీస్ మీద ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ అనేది సంవత్సరానికి ఒకసారి జరగడం కాకుండా 6 నెలలకు ఒకసారి అన్నా సరే ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ చేస్తే ఎక్కడన్నా పైప్ లీకేజెస్ ఉన్నా ఇంకా ఇతరత్ర ల్యాప్సెస్ ఉన్నా సరే వెంటనే రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రజల ప్రాణాలతో ముడిపడి ఉన్న విషయం ఉంటుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా దీంట్లో మరణిస్తున్నారు ఈ ల్యాప్సెస్ జరుగుతున్న కారణంగా.
అవును,
అధికారుల అవినీతి కూడా ఉంటుంది ఇందులో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సరే ఈ 6 నెలలు గడిచిపోతే వీళ్ళు కొత్త అప్పుడు పెట్టుకోవచ్చు కదా, ఈ లోపు వీళ్ళకి మనకి ఎంతో కొంత డబ్బులు ఇస్తున్నారనే ఉద్దేశంతో అధికారులు కూడా అవినీతికి పాల్పడుతుంటూ
ఎందుకో గతంలో ఉన్న ఇన్సిడెంట్ చెప్పలేదు రవికిరణ్ గారు, స్వయాన ఆయనకి వ్యక్తిగతంగా జరిగినటువంటి ఇన్సిడెంట్ చెప్పారు. ఒక కంపెనీ పెట్టుకోవాలంటే ఏ విధంగా ఎంతమంది చేతులు తడపాలి అనేది.
ఆ అవినీతి అనేది ఎవరు తుదముట్టించలేని పరిస్థితి అయిపోతుంది కదండి. ఎందుకంటే అది ఆ అధికారుల్లో మార్పు రావాలి, ఆ ప్రభుత్వంలో స్ట్రిక్ట్ మెజర్స్ ఉండాలండి. ఎందుకంటే అవినీతి చేసిన అధికారులు మనం ఏం చేస్తున్నామండి?
అది ఏ ప్రభుత్వంలో ఉంటుందనేదే ప్రశ్న. అధికారుల్లో ఎప్పుడు మార్పు వస్తుంది, ఏ గవర్నమెంట్ లో
అలా కదా, అదే చెప్తున్నా మేడం గారు, ఏ ప్రభుత్వంలో
గత
జరుగుతుంది అనేది.
కూడా అటువంటి స్ట్రిక్ట్ మెజర్స్ లేవు.
ప్రభుత్వంలో అయితే లేదు.
వాళ్ళు సస్పెండ్ అవుతున్నారు, సస్పెండ్ అయిన తర్వాత ఒక 6 నెలలు ఏసీబీ కేసులు పెడుతున్నారు. ఆ తర్వాత ఏసీబీ కేసు ఉన్నా సరే 6 నెలలకో సంవత్సరానికో వాళ్ళు వచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరుతున్నారు. వాళ్ళు చేసేది అదే జరుగుతుంది. ఈ పెట్టిన ఏసీబీ కేసుల్లో ఈ రోజుకి ఎంతమంది ఉద్యోగాల నుంచి టెర్మినేట్ అయ్యారండి? ఆ ఏసీబీ కేసు అయ్యేటప్పటికి లేదా కేసులు పూర్తి అయ్యేటప్పటికి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పడుతుంది కోర్టుల్లో కానీ ఎక్కడైనా సరే. వాళ్ళ తర్వాత మళ్ళీ దాని మీద హైకోర్టుకు కానీ మళ్ళీ పై కోర్టులకు కానీ వెళ్తే అది ఇంకా టైం ప్రొలాంగ్ అవుతుంది. కాబట్టి అవినీతి చేసే అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఆ
అధికారుల మీద కాదు madam,
Okay okay
చట్టాలు మారితే తప్ప.
నాయకుల మీద కూడా తీసుకోవాలి. ఎందుకంటే 7000 సార్లు డిశ్చార్జ్ పిటిషన్ ని
okay. Satvika Gupta గారు ఉన్నారు, ఫైర్ సేఫ్టీ
ఇప్పుడు రాజకీయ నాయకుడు
పోస్ట్పోన్ చేసి నాయకుల
ఆఫీసర్.
చెప్తే అవినీతి చేసేయకూడదు కదండి.
మీద కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది అక్కడ.
రాజకీయ నాయకుడు సంతకం ఎక్కడ ఉండదు, అధికారి సంతకం మాత్రమే ఉంటుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఓకే, చర్యల గురించే మాట్లాడుతున్నాం కాబట్టి కిషోర్ గారు ఒక నిమిషం.
రాజకీయ నాయకుల ప్రలోభాల వల్ల కూడా ఉంటుంది సార్, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ హయాంలోనే శ్రీలక్ష్మి గారు
కిషోర్ గారు.
అదే చెప్తున్నా, రాజకీయ నాయకుడికి ఏం పోదు, అవినీతి అధికారి సంతకం.
ఏ విధంగా అయితే కేసులు ఎదుర్కొన్నారో ఎంతో